అరుణాచల శివ శ్రీమాత్రే నమః. నమస్కారం తల్లి, నేనమ్మ శివానంద స్వామిని nellore నుంచి మొన్న వారణాసి ప్రయాణానికి వెళ్ళి వారణాసిలో ఇబ్బంది పడ్డాను కదా, మీ ద్వారా ఆ ఇబ్బంది నుంచి గట్టెక్కాను, దానికి ధన్యవాదాలు తల్లి. ఇవాళ నిన్న రాత్రి తొమ్మిది గంటలకు పది గంటలకల్లా క్షేమంగా ఇంటికి చేరుకున్నానమ్మ. ఇదిగో మా ఇల్లు, మా పూజా గది తల్లి. శ్రీమాత్రే నమః. వారణాసిలో ఏం జరిగింది అంటే, గత నెల ఇరవై ఎనిమిదో తేదీన ప్రయాగరాజ్ వెళ్ళాము. నేను, ఇంకొక తెలుగు ఆయన, గుంటూరు ఆయన ఒక స్వామి, ఇంకొక అమ్మ ముసలమ్మ, ముగ్గురు వెళ్ళాము. ప్రయాగరాజ్లో ఇరవై ఎనిమిదో తేదీ తొలి సోమవారం నాడు శ్రావణ మాసం దర్శనం చేసుకొని అక్కడే ఉన్నటువంటి మాధవేశ్వరి తల్లి, అలోపశంకరి అనే అమ్మ అమ్మ సతీదేవి తల్లి యొక్క శక్తిపీఠము, అక్కడ దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత అక్కడి నుంచి తిరిగి అదే రోజు సాయంత్రం ట్రైన్ ఎక్కి కాశీ వెళ్ళడం జరిగిందమ్మా. ఆ కాశీ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి సరే మన మన ఆంధ్రాలో తెలంగాణలో మనకు ఒక లెక్క ఉంటుంది హిందువులకి. ఎట్లంటే కాశీ వెళ్ళి తొమ్మిది రోజులు అక్కడ తొమ్మిది రాత్రులు నిద్రలు చేయడం అనేటువంటిది మనం ప్రామాణికంగా పెట్టుకుంటాం. అట్లా ప్రామాణికంగా పెట్టుకొని అట్లానే తొమ్మిది రోజులు ఉండేసి మనం పోదాంలేనని ఒక నిర్ణయం చేసుకొని ఉన్నామమ్మ. అట్లా ఏడు రోజుల పాటు వారణాసిలో ఉన్నటువంటి తా శ్రీ రామతారక ఆంధ్ర ఆశ్రమం అనే ఆశ్రమంలో ఒక వారం రోజుల పాటు ఉండడం జరిగింది. ఆ తర్వాత ఆ రామతారక ఆంధ్ర ఆశ్రమం అనేది, స్వామి రూమ్ ఎక్స్టెన్షన్ చేయలేము, మిగతా మూడు రోజులకి కొంచెం రూమ్ ఖాళీ చేసి ఇవ్వండి, ఇంకెక్కడన్నా వేరే లాకర్ చూసుకొని లేకపోతే వేరే చోట ఎక్కడన్నా చూసుకోండి అన్నారు. అది మా బడ్జెట్కి హై లెవెల్లో ఉన్నాయమ్మా. రోజుకి ఐదు వందల రూపాయలు ఆరు వందలు కానీ అట్లా పే చేసేంత శక్తి మాకు లేక మే సరేలే ఇంక రెండు మూడు రోజులే కదా ఇక్కడే ఘాట్లో ఉండేసిపోదాము అనుకొని ఆ రెండు రోజులు అక్కడ ఘాట్లో ఒక వారాహి అమ్మ ఘాట్ అని ఉంది, వారాహి తల్లి దర్శనానికి వెళ్ళే దగ్గర ఆ ఘాట్లో స్నానం చేయడం, ఆ పక్కన వచ్చి ఒక పక్కన బట్టలు ఆరబెట్టుకొని ఆ పూజ నమస్కారం చేసుకొని పూజా పునస్కారం చేసుకొని బట్టలు ఆరబెట్టుకొని అక్కడ కూర్చోవడం, అక్కడ ఒకరు ఒకరు కూర్చొని బ్యాగులు చూస్తే ఇంకొకళ్ళు ఇద్దరు వెళ్ళి భోజనం చేసుకురావడం, అట్లా అట్లా గడిచిపోయింది గడిపాం తల్లి. ఉదయం అంతా కూడా బ్యాగులు ఒక చోట పెట్టి దర్శనానికి వెళ్ళేటప్పుడు క కైలాస కాశీ అనేటువంటి స్వామి శ్రీ నిత్యానంద వారిది కైలా కైలాస అనేటువంటిది సంబంధించి ఆశ్రమం కూడా కాశీలో ఉందమ్మ. ఎక్కడనంటే వారాహి అమ్మ తల్లి ఘాటికి వెళ్ళే దారిలో వస్తుంది. అక్కడ అక్కడ ఆశ్రమంలో కూడా రెండు రోజులు డే అంతా వాళ్ళు నైట్ ఉండనివ్వలేదు. కానీ ఉదయం పూట మాత్రం బ్యాగులు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. అక్కడ ఉండేవాడినమ్మ. ఉన్నాను, ఉండేది, దర్శనం చేసుకొని వచ్చేది. మళ్ళీ ఇక్కడ దశాశ్వమేధ ఘాట్లో బెంచ్ల మీద కూర్చునేవాడిని. నేను ఎన్నడూ కూడా ఇది ఇది చేసిన భిక్షాటన కానీ ధర్మం కానీ ఇలాంటి పాడు పనులు ఏవి నేను చెయ్యలేదు తల్లి. చెయ్యకపోగా నేనేదో తల్లిదండ్రుల దగ్గర తిన్నామా, అన్న అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి భోజనం చేశామా, వచ్చి కొమ్ముగా కూర్చున్నామా, ధ్యానమో లేకపోతే పూజో జపమో తపమో చేసుకున్నామా, అంతటితో అంతటితో నా పూజా కార్యక్రమాలు దైనందిన కార్యక్రమాలు ముగిసేవి. అట్లా జరిగే క్రమంలో మొన్న అంతే ఏడవ తేదీ రాత్రి ఇక నా మైసూర్కి ట్రైన్ ఉంది, ఇవాళ వెళ్ళిపోదాం అంటే రోజువారీ ఉండవమ్మ. వారణాసి నుంచి మనకి తిరుపతి కానీ చెన్నై కానీ వార రోజువారీ ఉండవు. ఈ వారానికి ఒక రోజు రెండు రోజులు మాత్రమే అలా రైళ్లు ఉంటాయి. వాటిని చెక్ చేసుకొని వాటిని ఒక షెడ్యూల్ ప్రకారం బయలుదేరాల్సి ఉంటుంది. అలా బయలుదేరిన క్రమంలో బయలుదేరే క్రమంలో ఏడవ తేదీ సాయంత్రం తొమ్మిది గంటలకి వారణాసి నుంచి మైసూరుకు వచ్చే ఒక ట్రైన్ ఉంది. ఆ ట్రైన్కి వెళ్ళిపోదామని అక్కడ కూర్చున్నాం. వారాహి తల్లిని దర్శనం చేసుకొచ్చుకున్నాం. ఉదయాన్నే స్నానం చేసుకుని ఘా ఘాట్లో అట్లనే వచ్చి ఏదో కాస్త టిఫిన్ టిఫిన్ తినేసి వచ్చి కూర్చొని అందరం ఏదో జపమో తపము చేసుకుంటాడు కూర్చుంటే ఇంత లోపల వా Uttar Pradesh వా దశాశ్వమేధ ఘాట్ పోలీసులు వచ్చారు. ఏమైనా మా డాక్యుమెంటేషన్ గురించి అడిగున్నా మేము చూపెట్టేవాళ్ళం, కానీ అవన్నీ ఏం అడగలేదు. అడగకుండానే తీసుకెళ్ళిపోయేసి వ్యాన్లో ఎక్కించుకొని ఉదయం పదిన్నర కల్లా తీసుకుని పోయి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎక్కడికి తీసుకెళ్ళక ఇక్కడ వారణాసి దశాశ్వమేధ ఘాట్లో ఉన్నటువంటి ఒక కమిషనరేట్ అనే ఆ పోలీసులో సాయంత్రానికి నాలుగు గంటలకి తీసుకుపోయి అక్కడెక్కడో లంక అనేటువంటి గ్రా అనే ఒక ఏరియాలో వారణాసిలోనే గంగానది అవతల నుంచి ఇవతలకి తీసుకొచ్చారమ్మ. విశ్వేశ్వరుడి యొక్క దేవస్థానం నుంచి గంగను గంగా నది నుంచి అవతల ఒడ్డు నుంచి ఇవతల ఒడ్డుకి తీసుకొచ్చి అది ఎక్కడో మాకు తెలియని ప్లేసు అపనాఘర్ అనే ఆశ్రమం అనే ఒక ఆశ్రమానికి తీసుకొచ్చారు. అక్కడ బంధించేశారు. అప్పుడు నేను వీడియోలు చేసి ఇదేదో రాంగ్గా వెళ్తుంది, ఇదేదో మనకి లాయర్లని అప్రోచ్ అయ్యి మన కోర్టుకు పెడితే మనం అట్టయినా బయటకు పడవచ్చు అనే అవకాశం ఉండేలా లేదు, ఇదేదో పరిస్థితులు తీవ్రమవుతున్నాయి, ఇక్కడి నుంచి బయటపడడానికి అవకాశం లేదని వీడియోలు తీసి మిమ్మల్ని సంప్రదించడం జరిగింది. మిమ్మల్ని సంప్రదించిన తర్వాత ఎప్పుడైతే మీరు గౌరవ కేంద్ర హోంశాఖ మంత్రి, సహాయ మంత్రివర్యులు, karimnagar లోక్సభ పార్లమెంట్ సభ్యులు గౌరవ బండి సంజయ్ కుమార్ స్వామి గారిని మీరు సంప్రదించినంత మాత్రం చేతనే క్ష కొద్ది కాలంలోనే, టైం చాలా కొద్ది కాలం, వాళ్ళకి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఒక ఒక R voice అనేటువంటి చిన్న యూట్యూబ్లో పనిచేసే ఒక జర్నలిస్టు ధర్మం కోసం, దేశం కోసం, హిందువుల కోసం పోరాడుతున్న రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక గొంతుకై నిలిచి సముద్రం నిండా ఉప్పు నీళ్లున్నా ఎలా పనికిరావో అట్లనే గ్లాసుడు మంచినీళ్లు ప్రాణం పోస్తాయి అని చెప్పే విధంగా మీడియా అనే పేరుతో కొన్ని వందలాది సంస్థలు పనిచేస్తూ పేరు చే పేరుతో పనిచేస్తున్నప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక గ్లాసుడు మంచినీళ్ళు ఎలా అయితే మనిషిని బ్రతికిస్తాయో దాహం వేసినప్పుడు అట్లా కలము అక్షరము రెండు కూడా సాక్షాత్తు శంకరుడి యొక్క ధర్మాన్ని అనుసరించి నడిపిస్తున్నటువంటి ఏకైక ఛానల్ మన R voice. మీరు తల్లి సాక్షాత్తుగా నవత తల్లి, మీరు మాత్రము అమ్మవారి యొక్క అనుగ్రహంతో నడిపిస్తున్నటువంటిది తల్లి. ఆ ఆర్ వాయిస్ని సంప్రదించి తర్వాత బండి సంజయ్ కుమార్ గారు స్పందించడం అనేటువంటిది ఇక మామూలుగా మామూలు విషయం కాదమ్మా. అటువంటి ఆయన అటువంటి నాయకుల్ని కానీ అటువంటి కార్యకర్తని కార్యకర్తల పాలిట దైవంలాగా ఉండే నాయకుడిని నేను చూడలేదు, ఎక్కడా చూడలేదు తల్లి. సాక్షాత్తుగా దైవం దైవాంశ సంభూతం అనుకోవాలి కార్యకర్తల పాలిట గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారు. అట్లనే మీరైతే R voice channel అయితే మిగతా ఎన్నో ఛానళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు కూడా ఉన్నారు, ధర్మం కోసం పోరాడే వాళ్ళు ఉన్నారు, కానీ ఆపదకి స్పందించే వాళ్ళు ఎవరూ లేరు తల్లి, ఒక్క నువ్వొక్కదానివి తప్ప. కాబట్టి ఆ మీ సహాయంతో, గౌరవ కేంద్ర మంత్రివర్యుల సహాయంతో వెంటనే వారి ఆఫీస్ నుంచి, ఢిల్లీ నుంచి నాకు ఫోన్ కాల్ వచ్చింది, శివకుమార్ గారు అని. శివకుమార్ స్వామి గారు ఫోన్ చేసి ఇట్లా ఇట్లా అంటే, ఆమె ఆశ్రమం వాళ్ళది ఫోన్ నెంబర్ కానీ వీడియో కానీ ఏదైనా ఉంటే పెట్టండి స్వామి అని అంటే నేను అప్పటికప్పుడు పెట్టానమ్మా. ఆ పెట్టిన తర్వాత ఆయన వెంటనే వాళ్ళతో మాట్లాడి, ఆ తర్వాత ఇంకా కమ్ పోలీసులతో కమిషనరేట్ దశాశ్వమేధ వాళ్ళతో కూడా మాట్లాడి ఇమ్మీడియట్గా ఫోన్ చేయిస్తే అప్పుడు బయటికి రావడం జరిగింది. తిరిగి మళ్ళీ మేము క్షేమంగా మా ఇంటికి నిన్న రాత్రి ఏ పది గంటలకు చేరుకోవడం జరిగింది తల్లి. ఇదంతా R voice channel మరియు మా తల్లి జర్నలిస్ట్ అయినటువంటి దేశం కోసం ధర్మం కోసం పోరాడుతున్న మీ టీము, నువ్వు తల్లి, మరీ ముఖ్యంగా నువ్వు తల్లి, ఒక ఆడబిడ్డవై ఈ దేశం కోసం ఈ తెలుగు రాష్ట్రాల్లో ధర్మం కోసం పోరాడుతున్న నువ్వు ఒక్కదానివి తల్లి. రెండు తెలుగు రాష్ట్రాలలో మా అమ్మ రూపమెత్తి నిలుచుకున్నావు. మీరు, మీ టీము, అట్లనే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు గౌరవ బండి సంజయ్ కుమార్ స్వామి వారి యొక్క సపోర్టుతో మేము బయటకు రాగలిగాం. అందుకు మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తల్లి. లక్షణంగా తల్లిదండ్రుల అనుగ్రహంతో పాటు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరిన్ని పదవులు అధిరోహించాలని ఆ గౌరవ కేంద్ర మంత్రివర్యుల వారిని ఆశీర్వదిస్తూ, అట్లనే మీ ఛానల్ ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ప్రముఖమైనటువంటి నీతి అక్షరం అనేటువంటిది ధర్మం కోసమే ఉన్నది తప్ప, దేశం కోసమే ఉన్నది తప్ప ప్రజల యొక్క గొంతుకై నిలవాలే తప్ప మన స్వార్థం కోసం దాన్ని అడ్డం పెట్టుకుని బ్రతకరాదు అని సాక్షగత్తుగా ఇవాళ ప్రపంచానికి పరిచయం చేశావు తల్లి. సముద్రంలో ఉప్పు నీళ్లు పనికిరావు, ఎన్ని ఉన్నా పనికిరావు. గ్లాసెడు మంచినీళ్ళు దాహం వేసినప్పుడు ఎవరిస్తారో వాళ్ళే సాక్షాత్తు అమ్మా నాన్నల యొక్క అనుగ్రహము అని మా లెక్కలో ఉంటుంది. అట్లనే ఆ సమయానికి R voice అనే ఛానల్ మా పాలిట మా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం అని అనుకోవాలి. అందుకు మీకు మనసా వాచ కర్మణ మరొక్కసారి త్రికరణ శుద్ధిగా కృతజ్ఞతలు, మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ నిండు నూరేళ్ళు చల్లగా తల్లిదండ్రుల అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని తల్లిదండ్రుల ముందు చేర్చి ప్రార్థిస్తూ మీకు ఈ వీడియో తీసి పంపిస్తున్నాను తల్లి. శ్రీమాత్రే నమః. ఈశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు, అరుణాచల అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. నమః శివాయ. అరుణాచల శివ నమః శివాభ్యాం.